Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi లతారెడ్డి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, సినీ హీరో పవన్ కళ్యాణ్ మాజీ భార్య, సినీ నటి రేణు దేశాయ్ మరోసారి సోషల్ మీడియాలో తన గట్టి స్పందనతో వార్తల్లో నిలిచారు. ఇటీవల ఆమె పోస్ట్ చేసిన ఓ కొలాబరేట్ వీడియో కింద ఒక పవన్ కళ్యాణ్ అభిమాని చేసిన కామెంట్ వైరల్ అయ్యింది. మీరు మా వదిననే, అకీరా మా అన్నయ్య కొడుకే, మీరు పవన్ స్థానంలో మరొకరిని తీసుకోలేరు అంటూ చేసిన వ్యాఖ్యపై రేణు దేశాయ్ గట్టి కౌంటర్ ఇచ్చారు. 2025లో ఉన్న మనలో పితృస్వామ్యం ఇంకా పాతుకుపోయింది. స్త్రీని కేవలం భర్త లేదా తండ్రి ఆస్తిగా చూడడం, ఆమెకు స్వేచ్ఛ లేకుండా వ్యవహరించడం ఇప్పటికీ కొనసాగుతుంది అంటూ రేణు దేశాయ్ తన ఆవేదనను వెలిబుచ్చారు. స్త్రీవాదం అంటే వారాంతాల్లో తాగి తిరగడం కాదు, మహిళలను వస్తువులుగా చూసే మనస్తత్వాన్ని ప్రశ్నించడమే అని ఆమె ఈ సందర్భంగా స్పష్టం చేశారు. నేను భయపడకుండా నా స్వరం వినిపిస్తాను. నా పిల్లల భవిష్యత్తు, భవిష్యత్ తరాల మహిళల కోసం నేను నా వంతు కృషి చేస్తాను అంటూ రేణు దేశాయ్ చెప్పిన ఈ పోస్టు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. అభిమానం హద్దులు దాటి వ్యక్తిగత జీవితాల్లో జోక్యం చేసుకోవడం సరికాదని ఈ సందర్భంగా ఆమె స్పష్టం చేశారు.